విక్కీ పద్మావతి దగ్గరికి వచ్చి, నా పద్మావతి ఇలా చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఈ విషయాన్ని నా దగ్గర ఎందుకు దాచిపెట్టిందో కూడా నాకు అర్థం కావటం లేదు. యశోధర్ గారు నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నారు, కానీ ఆ విషయం నా దగ్గర నువ్వు దాచిపెట్టావు కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే, సారు మీకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావటం కాలేదు. అలాగే యశోధర్ గారు నాకు ప్రపోజ్ చేసినప్పుడు నా జీవితమే తల్లకిందులైపోయింది. ఏం మాట్లాడాలో నాకు తెలియక నేనే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోయాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే, పద్మావతి నువ్వు ఇకనైనా సరే ఆ ఇకనైనా ఆ యశోధర్కి నువ్వు నిజం చెప్పాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే నేను అలా చేయలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే ఏం మాట్లాడుతున్నావు పద్మావతి, చెప్పమని నేను చెప్తున్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే లేదు సారు, నేను ఒక తల్లికి మాట ఇచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే తల్లికి మాట ఇచ్చావా ఏంటి పద్మావతి, నిజం చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే యశోధర్ గారు లుకేమియా అనే వ్యాధితో బాధపడుతున్నారు, తను ఇంకా ఎన్ని రోజులు బ్రతకరు అని వాళ్ళ అమ్మగారు నాకు చెప్పారు. చాలా నాకు నాకు కూడా చాలా బాధ వేసింది. తనని ఎలాగైనా బాధ పెట్టకూడదు అని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గర మాట తీసుకున్నాను, అందుకే ఇలా నాటకం ఆడుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే ఒక్కసారిగా నించొని, పద్మావతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, యశోధర్ గారికి వ్యాధి ఏంటి, అది లుకేమియానా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అవును సారు, తను లుకేమియా అనే వ్యాధితో బాధపడుతున్నారు, తను ఇంకా ఎన్ని రోజులు కానీ బ్రతకరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.